చెప్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల సమస్యలు పరిష్కారం చేసినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడేసిన గొంగడు అక్కడేసినట్టుగానే ఉంది తప్ప రైతుల సమస్యలను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఎందుకంటే రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధర కావాలని చెప్పేసి, గతంలో మద్దతు ధర కావాలని చెప్పేసి రైతులు కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నప్పటికీ ఎలాంటి స్పందన లేదు. కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ఆందోళన చేస్తున్నటువంటి రైతుల మీద లాఠీ చార్జ్ చేసింది, బస్వాయి కాల్పులు జరిపింది, రైతులను పొట్టన పెట్టుకున్న తప్ప రైతుల సమస్యలు పరిష్కరించినటువంటి పరిస్థితి లేదు. మరి రైతే రాజు అని చెప్పి చెప్తున్నటువంటి సర్కారు ఎవరి కోసం పనిచేస్తుంది అంటే కొంతమంది పెద్ద పెద్ద టాటా బిర్లా పెద్ద పెద్ద బలిసినటువంటి పెద్ద యజమానుల పెట్టుబడిదారులకు మాత్రం సేవ చేస్తుంది తప్ప మరి కష్టపడి పనిచేస్తున్నటువంటి అన్నదాతలైనటువంటి ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతన్నలకు చేసినటువంటి పరిస్థితి లేదు. రైతన్న సమస్యలు పరిష్కారం చేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికీ కూడా మనం ఈ భీమ్గల్ మండల కేంద్రంలోని మన ఫారెస్ట్ గ్రామాలైనటువంటి రాహత్ నగర్, భీమ్నగర్, గంగారాయ్, కొత్తపల్లి, ఇట్లా కారేపల్లి, ఈ అనేకమైనటువంటి ఫారెస్ట్ గ్రామాలలో సమస్యలు, యూరియా సమస్య ఒక ఎకరము రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతన్నలకు ఇప్పటికి కూడా అసలు యూరియా సరఫరా లేదు. యూరియాని వెంటనే సరఫరా చేయాలని చెప్పేసి సోమవారం నాడు చలో కలెక్టరేట్ రైతు ఐక్య కార్య సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసు ధర్నా కార్యక్రమం మెమోరాండం ఇచ్చేది ఉంది. కాబట్టి రైతులందరూ పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి రైతు సంఘం తరఫున, సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ తరఫున మేము పిలుపునిస్తున్నాం. రైతాంగానికి వెంటనే అందరూ కూడా సోమవారం రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా దాంతోపాటు రైతులు పండించే పంటలకు ధరలు కావాలి. అట్లాగే మనం ముఖ్యంగా కా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి నలభై యాభై సంవత్సరాలుగా పంట మన బోర్లు వేసుకొని పంటలు పండిస్తున్నటువంటి మరి రైతన్నలకు ఇక్కడ ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ పోడు భూములకు కనీసం పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఫారెస్ట్ అధికారుల యొక్క దౌర్జన్యాన్ని ఆపి ఆపాలని చెప్పేసి ఈ రైతులు కబ్జాలు ఉన్నటువంటి పంట భూములకు మరి పంటలు వేసినటువంటి రైతన్నలకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మనం ఇటు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రైతన్నలందరూ కూడా రావాలని చెప్పేసి రైతు సంఘానికి, రైతు సంఘం ఆధ్వర్యంలో మనం రైతులందరికీ కూడా సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రైతులు పెద్ద ఎత్తున పాల్గొని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఇప్పటికైనా యూరియా కొరతను తీర్చాలని చెప్పేసి, అట్లాగే దాదాపు యాభై సంవత్సరాలుగా పోడు చేసుకుంటున్నటువంటి రైతులు ఇప్పటికీ చాలా మందికి పోడు పట్టాలు ఇవ్వలేదు. ఇచ్చిన వాళ్ళను కూడా ఫారెస్ట్ వాళ్ళు దాంట్లో ట్రాక్టర్లు పోనివ్వడం లేదు. చాలా గ్రామాలలో చాలా భూములు ఇవ్వ ఈ రోజు వరకు కూడా పడితులున్న పరిస్థితి ఈరోజు ఉంది. అందుకే పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, అట్లాగే ఏదైతే పత్తి మనం ఏదైతే దిగుమతి చేసుకున్నామో ఆ దిగుమతి సుంకాలను పదకొండు శాతము దిగుమతి సుంకాలు ఉండే ఆ సుంకాలను తగ్గి మొత్తం తీసేయడం వల్ల మన రాష్ట్రంలో పండిన పత్తికి గిరాకీ లేకుండా పోతుంది, కొనే పాప కొనే నాదులు లేకుండా పోతుండు. కాబట్టి ఈ సమస్యల మీద రేపు ఎల్లుండి సోమవారం నాడు చలో నిజామాబాద్ కలెక్టరేట్ పిలుపునిచ్చినాము. ఆ పిలుపులో భాగంగా ఈరోజు అన్ని గ్రామాలు తిరిగి యూరియా ఎక్కడెక్కడ కొరత ఉంది.